హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ముఖ్యమంత్రులకు నచ్చని అధికారులు, ముఖ్యంగా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారికి సునీల్ కుమార్ అని ఒక SC IPS officer, DGP rank, ఆయన నచ్చటం లేదు, ఆయనకు పోస్టింగ్ ఇవ్వటం లేదు. కారణం, ఈయన మీద కేసులు వేసినప్పుడు, తర్వాత జగన్ గారి సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళంతా రఘురామకృష్ణరాజుకు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి, వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయనకు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా ఆయన మీద ఏదో విధంగా కేసు పెట్టి ఆయన్ను ఇబ్బంది పెట్టాలి అన్న ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన సామాజిక వర్గం వాళ్ళు AB Venkateswararao IPS officer, senior IPS officer, DGP అవ్వాల్సిన వ్యక్తిని జగన్ గారు 4 సంవత్సరాలు ఖాళీగా కూర్చోబెట్టి ఆయన మీద కేసులు పెట్టి ఆయన మీద ఆయనకు ఎలాంటి చివరికి సుప్రీంకోర్టు ఏ కోర్టు చెప్పినా కూడా పట్టించుకోకుండా చివరి రోజు ఆయన్ను మనకు మమ అనిపించేసి జాయిన్ చేసుకొని రిటైర్ చేసి ఆయనకి ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా చేస్తే వీళ్ళంతా ఆక్రోశము, బాధ, అన్యాయము అని చెప్పేసి అన్నవాళ్ళు, మరి అదే మీరు ఇతరులకు ఎలా చేస్తారు? పైగా SC ST అధికారులు అంటే మొదటి నుంచి ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళకది ఒక విధమైన చిన్న చూపు. అందరితో పాటు వాళ్ళు యూపీఎస్సీలో సెలెక్ట్ అయి వస్తారు, వాళ్ళు ఏదో అల్లాటప్పగా వచ్చిందే కాదు, అందరితో పాటు వాళ్ళు కూడా ట్రైనింగ్ అయ్యి అన్ని రకాల పారామీటర్స్ అన్ని ఫుల్ఫిల్ చేసిన తర్వాతనే వాళ్ళకు పోస్టింగ్ ఇస్తారు. మరి దేనికి వాళ్ళ మీద మీకు వివక్ష, వాళ్ళ కులం వలన? అలాంటప్పుడు ఈ మీ మళ్ళా మనము మన ఈ మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ వాళ్ళగా చెప్పుకుంటారు, రాజ్యాంగం గురించి తరచూ మాట్లాడుతూనే ఉంటారు. మరి రాజ్యాంగంలో సమన్వయం అనేది ఉంది కదా, ఆర్టికల్ 14, 15, 16 ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు ఒక ఇతర ఓసీ ఆఫీసర్కు మీరు అన్ని రకాల కమిటెడ్ పోస్టింగ్స్ ఇచ్చి మరి SC STలు ఎందుకు మీరు పనికి వాళ్ళ పోస్టులలో వేస్తున్నారు? సో ఇదే మీరు ఈరోజు కాదు, గత దశాబ్దాల కాలం నుంచి ఇదే జరుగుతూ ఉంది. రిటైర్మెంట్ ముందు లేకపోతే ప్రమోషన్ ముందు ఏదో ఒక ఆకాశమైన ఉత్తరం రాయించి ఒక కేసు బిల్డప్ చేసి అతనికి ప్రమోషన్ రాకుండా చేయటం, ఇలాంటి దుర్మార్గాలు చాలా నడుస్తున్నాయి ప్రభుత్వ శాఖలలో. ఇది మనకు ప్రస్తుతం మీరు రాజ్యపాలకులు ఉన్నారు కాబట్టి మీరు దాన్ని సమర్థించుకోగలుగుతున్నారు. మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి కోర్టులకు వెళ్ళి మీరు బయటపడగలుగుతున్నారు. సో ఈ ఏదో ఒకరోజు అంబేద్కర్ ఆశించిన భోజన రాజ్యం కింద వస్తే అప్పుడు మీకు తిరిగి మనకు ఆ ప్రభుత్వాలు మీకు తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అందువలన చిరకాలం మీరే ఉండరు. మొఘళ్ళు పోయారు, బ్రిటిష్ వాళ్ళు పోయారు, ప్రపంచమంతా 42 దేశాలు ఏలిన వాళ్ళు. సో మీ పరిపాలన కూడా ఏదో ఒకరోజు త్వరలోనే ముగిసిపోతుంది. కాబట్టి మీరు అందరికీ గౌరవప్రదమైన పోస్టింగ్లు ఇచ్చి ఎవరికి అన్యాయం చేయాలని కక్షపూరితంగా మీరు ప్రయత్నం చేయకుండా ఉంటేనే అది మీకు గౌరవప్రదంగా ఉంటుందని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఐఏఎస్ ఐపీఎస్ సంఘాలు ఉన్నాయి. ఏవో ఒక వాళ్ళ క్యాండిడేట్కు అన్యాయం జరిగితే ఒక్కరు నోరు మెదపరు. దేనికి ఈ సంఘాలన్నీ? ఇది మారండి, దయచేసి మారండి. Thank.